Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. సేయింగ్ NO అంటే మనకు వద్దు, నచ్చలేదు అన్నప్పుడు పక్కన వాళ్ళకి NO చెప్పడం ఎలా? NO చెప్పి గిల్టీ ఫీలింగ్ లేకుండా ఉండడం ఎలా? అయ్యో NO చెప్పేశానే అని బాధపడుతూ ఉంటారు. ఎందుకని మనకి ఇష్టం లేనప్పుడు NO చెప్పలేము? NO చెప్తే ఏమవుతుంది? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు థెరపీ టాక్స్లో డాక్టర్ హరీష్ తెన్నేటి గారు ఉన్నారు, మోటివేషనల్ స్పీకర్ అండ్ థెరపిస్ట్. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
హలో, నమస్తే.
బాగున్నారా?
ఫైన్ అండి.
సో సేయింగ్ NO చాలా డిఫికల్ట్. రెండే లెటర్స్ ఉన్నాయి దాంట్లో, కానీ చాలా చాలా కష్టం NO చెప్పాలి అంటే.
యాహ్! కొన్నిసార్లు. యాహ్! యాహ్!
కొన్నిసార్లు కొంతమందికి అయితే అసలు పూర్తిగా చెప్పలేరు NO.
NO చెప్పలేరు.
ఎంతో కష్టపడి వాళ్ళకి ఇష్టం లేకపోయినా చేసేస్తారు పని.
అవును.
ఎలా NO చెప్పాలి పక్కన వాళ్ళని ఒప్పించకుండా, I mean నొప్పించకుండా?
యాహ్! చాలా ఇంపార్టెంట్. మనకిది ఎప్పుడో చెప్పారు. ఇతరులను నొప్పించక, తానొవ్వక, తప్పించుకు తిరుగువాడు నేర్పరి సుమతి అని.
Yes.
అలాగా నిజముగా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో NO చెప్పలేము. కొంతమందైతే అసలు దేనికి NO చెప్పలేరు. ఎందుకో. ఇందులో కొన్ని పర్సనాలిటీ డిఫెక్ట్స్ ఉన్నాయన్నమాట.
Okay.
First thing, నన్నందరూ ఇష్టపడాలి అనే ఒక మాయరోగంలో ఉంటారు. నేను ఏది చేసినా దానికి ఎక్స్‌ప్లెయిన్ చేసుకుని, నేనింత మంచివాడిని, నేనింత మంచివాడిని అని అనిపించుకోవాలి అని. ఈ ప్రపంచంలో 2 రకాల మనుషులు.
Okay.
మంచివాళ్ళు, మంచివాళ్ళు అనిపించుకునేవాళ్ళు. ఓకే.
People's pleasers.
మంచివాళ్ళు అని అనిపించుకోవాలి. నేనిప్పుడు యెస్ చెప్తే వాడి కోసం నేను ఎంత చేశాను తెలుసా అని. రీసెంట్‌గా ఒక ఆవిడొచ్చింది మా దగ్గరికి. నేను 10 టైమ్స్ ఆయనకు కావాల్సినవన్నీ చేస్తానండి. ఎప్పుడైనా ఒకసారి చేయకపోతే నా మీద ఇంత కోపం వస్తుంది. నేను 10 టైమ్స్ చేశాను కదండీ! అర్థం చేసుకోవచ్చు కదండీ అన్నాడు. అక్కడే ఉంది లాక్.
Okay.
Okay. 10 times ఎందుకు చేశానంటే ఆ 11th time చెయ్యకపోయినా అర్థం చేసుకోవడానికి. 10 టైమ్స్ చేసింది మనమే. ఆ 11th time చెయ్యంది మనమే.
Okay.
రెండిటికి నో గిల్టీ ఫీలింగ్. రెండిటికి నో రాంగ్ ఫీలింగ్. చేయగలిగావు చెయ్యి. చెయ్యలేవు చెయ్యను అని చెప్పేసి. నేను ఇన్ని రోజులు చేశాను కాబట్టి నేను చెయ్యలేని రోజు నన్ను అర్థం చేసుకోవాలి. మళ్ళీ చెప్తా.
Okay.
ఇన్ని రోజులు నేను చేశాను కాబట్టి చెయ్యలేని రోజు నన్ను అర్థం చేసుకోరా ఆ మాత్రం అనేదే రోగములో మెయిన్ పాయింట్.
ఓకే.
ఈ విషయం ఎక్కించుకోరు. నేను చాలాసార్లు చేశానండి, చెయ్యకపోతే కోపం వచ్చేస్తుంది. చేసిన రోజులు నువ్వే, చెయ్యని రోజులు నువ్వే. చేసిన రోజులు పొగడ్తలు నీకే, చెయ్యని రోజు తిట్లు నీకే. రెండు నీ డెసిషనే అనేది స్ట్రాంగ్గా గుర్తుపెట్టుకోవాలి. చేసిన రోజు తిడతారండి, చెయ్యని రోజు తిడతారండి అని ఉన్నారనుకోండి, వెరీ వెరీ గుడ్, ఇంకా వాళ్ళకి చెయ్యకు. అలాంటి స్ట్రాంగ్ మైండ్ మనం డెవలప్ చేసుకోకపోతే NO చెప్పడం కష్టమైపోతుంది. అయ్యో నేను మంచి అనిపించుకోవాలి, నేను ఇన్ని రోజులు మంచిగానే చేశా కదా అనే రోగం నుంచి బయటకు వచ్చిన రోజున NO చెప్పడం ఈజీ అవుతుంది
అంటే ఆ ఎదుటి వ్యక్తి మీద అంత ఇష్టం ఉండుండొచ్చు కదా, NO చెప్తే వాళ్ళు బాధపడతారు
కదా. Very important. అలాంటి ఇష్టాన్ని ఎక్కువ రోజులు పెంచుకోలేం.
ఎస్.
అయ్యో నాకు ఇష్టం కదా అని చెప్పి చెప్పులు, టైట్ చెప్పులు ఉన్నాయనుకోండి, నాకు ఆ చెప్పు డిజైన్ ఇష్టమే కానీ వేసుకుంటానంటే గుచ్చుకుంటుంది మనకే.
ఎస్.
ఓకే, అలాగా నేను చెప్పు అనే ఎగ్జాంపుల్ రిలేషన్లో రాంగ్గా మాట్లాడుతున్నాను కాదు, బట్ అర్థం చేయడానికి అది గట్టిగా గుచ్చుకుపోతున్నప్పుడు వద్దు. నేను మంచిగా ఉండే ఇష్టం, నేను మంచిగా ఉన్నన్ని రోజులు ఆయన నాతో ఇష్టంగా ఉంటాడన్న ఇష్టం చాలా డేంజరస్.
ఓకే.
నేను ఎలా ఉన్నా, ఓ రోజు చేసినా ఓ రోజు చెయ్యకపోయినా నన్ను ఇష్టపడేవాడు is a different story.
Okay.
వాళ్ళకి చెయ్యాలనిపిస్తుంది, చేస్తాము. ఒక్కో రోజు చెయ్యలేంరా బాబు అని చెప్తే అర్థం చేసుకునేటట్టు ఉండాలి. మా దగ్గర రిలేషన్షిప్ కౌన్సిలింగ్స్కి వాటి వచ్చినప్పుడు మేము ఇదే ఫస్ట్ పాయింట్ చెప్తాం. ఒక అమ్మాయి ఏదో సమ్ టైట్ డ్రెస్ ఏదో వేసుకుని పార్టీకి వెళ్తుంది వాళ్ళ ఫ్రెండ్స్తో పార్టీ.
ఓకే.
ఇతనికి ఇష్టం లేదు, అతనికి నా వైఫ్ అలా వెళ్ళడం నాకు ఇష్టం లేదు. అది పిలిచి చెప్పాడు, నువ్వు ఇలాంటి డ్రెస్ వేసుకుంటున్నావు, నాకు అన్కంఫర్టబుల్గా ఉంది, వద్దు.
ఓకే.
ఆ అమ్మాయి నా డ్రెస్ నాకు ఇష్టం కదా నేను వేసుకుంటా అనగానే ఆ అమ్మాయి నువ్వు వేసుకుని వెళ్ళకూడదు అని వీడన్నా, ఆమె నేను నా ఇష్టం వచ్చినట్టు వెళ్తాను నువ్వెవడివి అని అన్నా, ఆ రిలేషన్ తెగిపోతుంది.
ఎస్.
తన పాయింట్ చెప్పాడు, అయినా నాకు ఇష్టం నేను వేసుకుంటాను అన్న తర్వాత ఇద్దరు నా పాయింట్ నేను have put forward, వాళ్ళ పాయింట్ వాళ్ళు చెప్పారు. ఎవరి కంఫర్ట్ వాళ్ళకి ఇంపార్టెంట్, ఎవరి ఇష్టం వాళ్ళకి ఇంపార్టెంట్, ఓకే అనేది గనక ఇద్దరు అర్థం చేసుకుంటే, దట్ మా ఆయన ఎందుకు అలా చెప్తున్నాడు, మేబీ తను అన్కంఫర్టబుల్ ఫీల్ అవుతానేమో, I do it అని ఎప్పుడైనా ఎనీ రిలేషన్షిప్లో ఆ పక్కన వాళ్ళ ఫీలింగ్స్ని అర్థం చేసుకుని ఇద్దరూ బ్యాలెన్స్ ఉంటే లైఫ్ బాగుంటుంది.
మరి ఆయనే అర్థం చేసుకోవచ్చు కదా, తన ఇష్టం కదా.
అదే ఇష్టమైనప్పటికీ నాకు ఇష్టం కాబట్టి నా ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చెయ్యను అనేది తప్పు అంటున్నా.
ఓకే.
నా తన ఇష్టమే, కానీ నాకు ఒక ఫీలింగ్ వచ్చింది నేను చెప్పాలి, That నాకు అన్కంఫర్టబుల్గా ఉంది, can you try, అది చెప్పాలి.
ఓకే.
నేను చెప్తే ఇప్పుడు ఆమె డామినేషన్ అనుకుంటుందేమోలే, చెప్పనని నొక్కుకున్నాడంటే వాడు రిలేషన్షిప్ హెల్తీగా లేనట్టు.
ఓకే.
అర్థమైందా పాయింట్?
ఎస్.
సో వీళ్ళు చెప్పాలి, వీళ్ళ ఇంట్రెస్ట్, నాకు మా ఫ్యామిలీ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు నువ్వు ఇట్లా వేసుకుంటే నాకు నచ్చదు అని చెప్పడము, తను నాకు ఇది కంఫర్టబుల్, నీకు ఇష్టం లేదా నేను చేంజ్ చేసుకుంటాను, is that okay అని చెప్పడము, ఇద్దరిది హెల్దీ రిలేషన్షిప్ అవుతుంది.
ఓకే.
సో వాళ్ళ కన్సిడరేషన్ ఉండాలి, వీళ్ళ కన్సిడరేషన్ ఉండాలి. అలాగా ఎప్పుడైనా మనం NO చెప్పినప్పుడు అవతల వాడు NO చెప్తావా నాకు అన్నాడంటే వాడితో దూరం అయిపోవాలి. అలాంటి రిలేషన్షిప్స్ ఎక్కువ రోజులు పట్టుకుని తిరగలేం, ఎందుకంటే మనకి విషం అంటుకుంటుంది. అట్ the same time మనం NO చెప్పిన తర్వాత వాళ్ళు అర్థం చేసుకుని ఓ నచ్చట్లేదేమో that's okay అని వాళ్ళు ఉన్నారంటే హెల్దీ రిలేషన్షిప్.
ఎస్.
అండ్ ఆ NO చెప్పే ఫ్రీడము అండ్ ఎప్పుడైనా చేయగలిగితే ఎస్ చెప్పే ఫ్రీడమ్ రెండు ఉండాలి For relationship.
ఉండాలి. Yes.
ఏది బలవంతపు ఎస్ మన జీవితంలో ఉండకూడదు.
భయపడకూడదు NO చెప్పడానికి, బలవంతపు ఎస్ ఉండకూడదు.
బలవంతపు ఎస్ ఉండకూడదు. నేను అది చెయ్యకపోతే ఏం చేస్తాడో అనే ఆబ్లిగేషన్తో ఉండకూడదు. ఇది పోనీ దగ్గర రిలేషన్షిప్స్లో ఓకే.
ఓకే.
ఇక ఫ్రెండ్స్, ఆఫీస్ వాళ్ళు, ఒక అతను 7:30కి లాస్ట్కి వెళ్తూ వెళ్తూ వాడి ఫ్రెండ్ ఇది ఒక్కటి చేశారా అని ఇచ్చేసి వెళ్ళిపోతాడు.
యెస్.
నాకు ఫంక్షన్ ఉంది వెళ్ళాలి అని చెప్పి ఇచ్చేసాడు. వాడు రాత్రి అంతా కూర్చొని పని చేస్తాడు. మా ఫ్రెండ్ కోసం NO చెప్పలేక టార్చర్ పెడుతున్నాడని చేస్తున్నాము. అలాంటివి అబ్సల్యూట్ NO చేసేయాలి. నేను నా ఫ్యామిలీకి ఇవ్వాల్సిన టైం నేను త్యాగము చేసి నిన్ను ప్లీజ్ చెయ్యను, NO. అది బాస్ కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, ఎవరైనా కావచ్చు.
ఫ్రెండ్ గదా!
కొన్ని నోస్ ఫస్ట్లోనే ఆ బౌండరీ గీసేస్తే నిజంగా బాగుంటుంది. ఎందుకు చెప్తున్నాం ఈ పాయింట్ ఎందుకు వస్తుందంటే, మన no is our boundary limit.
Okay.
నాకు ఎవరైనా మన కంట్రీలోకి రావచ్చు, తప్పులేదు. కానీ పాస్పోర్ట్ తీసుకుని మంచిగా వీసా తీసుకుని రావచ్చు.
యెస్.
దూకేసి వస్తాము, గేట్లు దాటి వస్తాము, వేరే చోట నుంచి వస్తాము అంటే తప్పు. బౌండరీ ఎందుకు గీసుకున్నాం మన కంట్రీకి? మనమేం మనుషుల్ని చూస్తే హేట్రెడ్ అని కాదు, నా లిమిట్ ఇది, వచ్చేటప్పుడు కొంచెం పద్ధతిగా రావాలి, లేదు అనుకుంటే రాకు, ఫ్రీ అని చెప్పడం. మనం చెడ్డవాళ్ళం అని కాదు, I have a limit for it.
Okay.
ఆ లిమిట్ చాలామంది పెట్టరు.
చెడ్డవాళ్ళు అంటే మనం ఏదైనా NO చెప్పినప్పుడు సెల్ఫిష్ అనే ఒక ట్యాగ్ వచ్చేస్తది అని కూడా భయం ఉంటది కొంతమందికి.
Exactly my point.
Yeah!
వాడు ఏం ట్యాగ్ పెడతాడో అనే భయంతో నీ బ్రతుకు మార్చుకోకూడదు. ఇది ఎవరైనా సరే, నన్ను సెల్ఫిష్ అనుకుంటాడు కాబట్టి నేను చేయాలి, నన్ను మంచివాడు అనుకోవాలి కాబట్టి నేను చేయాలి.
ఓకే.
ఆహా, నేను నిజంగా సెల్ఫిషే అనుకో, వాడు అనుకున్నా తప్పులేదు. నిజంగా సెల్ఫిష్ కాదనుకో, వాడు ఏదనుకున్నా మనకు అనవసరం. సో ఒక రోజు అనుకుంటాడు సెల్ఫిష్ సెల్ఫిష్ అని, 3 రోజులు అనుకుంటాడు, 4 రోజులు, 5 రోజులు అనుకుంటాడు. ఏమంటాడు, ఇదేమవుతుంది దానివల్ల? ఏమీ కాదు. అందుకే సెట్ your boundary. 6 తర్వాత వాడు చెప్పినా చేయడు రా బాయ్ అని తెలిసిందనుకో, నేను చేయను ప్లీజ్ ఏమనుకోకు అని చెప్పేస్తే ఫినిష్. మన బౌండరీ మనం లిమిట్ పెట్టకపోతే ఏ విషయంలో అయినా సరే, ఇదొక్కటే కాదు, anywhere in this universe, నీ బౌండరీ నువ్వు చెప్పకపోతే తెలియదు.
okay.
చాలామంది రిలేషన్షిప్స్ గొడవల్లో, చాలామంది ఈ సైకలాజికల్ ప్రాబ్లమ్స్లో వాళ్ళకి ఆ మాత్రం బౌండరీ అర్థం కాదా అనే దాంట్లో బతుకుతారు.
ఓకే.
అర్థం చేసుకోరండి అసలు, ఆ మాత్రం తెలీదా అండి అంటారు. తెలియదేమో చెప్పు, నిజంగా తెలియదు 90% పీపుల్కి.
ఓకే.
ఒక ఆవిడ ఇట్లాగే అపార్ట్మెంట్లో పక్కింట్లో ఉంటుంది, ఊరికే వీళ్ళ ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటుంది, ఊరికే మాటి మాటికి అసలు ఏమున్నా లేకపోయినా డోర్ కూడా ఏం చేస్తున్నారండి అని వచ్చేస్తుంటుంది ఊరికే. అది వాళ్ళకి ఇష్టం ఉండదు, వాళ్ళు చెప్పలేరు.
యెస్.
పిల్లలు చదువుకుంటున్న టైంలో వచ్చేస్తుంది, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు మంచిగా టీవీ చూస్తున్న టైంలో వచ్చేస్తుంది, ఊరికే ప్రతిదానికి వస్తుంది. వీళ్ళు NO చెప్పలేరు, ఏమనుకుంటుందామా అని.
ఆమె లోపలికి వచ్చి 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 వీళ్ళ రిలేషన్షిప్ పాడైపోయింది.
హ్మ్.
సో పాయింట్ is no. ఒకరోజు ఆమె వీళ్ళు ఎంత ఇంత రూడ్ ఉన్నారు అని అనుకోనియండి, పర్లేదు.
Okay.
At least say that మా కొంచెం టైం కావాలి, స్పేస్ కావాలి.
హ్మ్.
మంచిగా చెప్పచ్చు, రూడ్గా డర్టీగా బూతులు తిడుతూ చెప్పనవసరం లేదు. బట్ there is a నీ బౌండరీ 2 సార్లు నువ్వు స్ట్రైవ్ చేస్తే third time they'll stop.
హ్మ్. హ్మ్.
And this works. చాలామంది స్టెప్ వేయరు.
Okay.
So give that boundary clearly.
ఒక రిలేషన్‌షిప్‌లో ఉంటే, I mean ఒక ఫ్యామిలీ అనుకుంటే అత్తయ్య, కోడలు, మధ్యలో అబ్బాయి. ఇద్దరికీ ఏమీ చెప్పలేడు, సర్ది చెప్పలేడు. ఇద్దరి మధ్యలో నలిగిపోతూ ఉంటాడు. ఒకరికి NO అని చెప్పలేడు, ఇంకొకరికి ఎస్ అని చెప్పలేడు. అలాంటి సిట్యుయేషన్‌లో NO ఎవరికి చెప్పగలడు అతను?
యా, ఇది వెరీ ఇంపార్టెంట్. ఓకే, పెళ్ళి చేసుకోగానే ఈ గేమ్ ఎప్పటికుంటుంది. ఓకే, ఎవరైనా పెళ్లి చేసుకుంటే ఈ గేమ్కి ప్రిపేర్ అయ్యి ఆడాలి.
హ్మ్.
ఇప్పుడు నేను క్రికెట్ ఆడుతుంటే హెల్మెట్ పెట్టుకోవాలి, బాల్ తగలచ్చు నా బాడీకి.
ఓకే.
ఎంత నార్మల్ రూల్ అది, అంటే బాల్ తగులుతుంది బాడీకి, ఎప్పుడైనా బై మిస్టేక్ అయితే తగులుతుంది.
It's normal. Yeah!
అలాగే ఒక రిలేషన్షిప్లోకి వచ్చి ఇన్ని రోజులు తల్లి ప్రేమ, ఇప్పుడు భార్య ప్రేమ, ఇద్దరికీ ప్రేమ అవసరం పడుతుంది.
హ్మ్. ఓకే.
అంతవరకు ఇద్దరు పిల్లలు ఉంటేనే అవసరం పడుతుంది. ఒక్కోసారి ఇద్దరు గొడవ పడితే నాది కరెక్టా నాది కరెక్టా నాన్న అంటే వాడు చెప్పలేరు.
హ్మ్.
సో ఇది అన్ని రిలేషన్షిప్స్లోకి వస్తుంది.
ఓకే.
నీ ఇమీడియట్ సీనియర్ ఉంటాడు, నీ బాస్ ఉంటాడు.
హ్మ్.
ఓకే, ఈ మధ్యలో గొడవ వస్తుంది ట్రయాంగిల్లో.
కరెక్ట్.
ఎప్పుడు అంతే, నీ బెస్ట్ ఫ్రెండ్ ఉంటాడు, బాయ్ ఫ్రెండ్ వస్తాడు, ఇద్దరికీ మధ్యలో గొడవ అవుతుంది. ఇది ఉంటుంది. ఇది దీన్ని ఇలాంటప్పుడే వాడుకోరా అని తెలివిచ్చాడు దేవుడు.
ఓకే.
ఆ సందర్భము రానియకుండా, వాళ్ళిద్దరితో కంపారిజన్ రానియకుండా మేనేజ్ చేయడమే తెలివి.
హ్మ్.
చాలామందికి ఇది అర్థం కాక ఒక సైడ్ తీసేసుకుంటారు. మా అమ్మ కరెక్ట్ కదా అని సైడ్ తీసుకుంటే అమ్మ హర్ట్ అవుతుంది.
హ్మ్.
ఎంతైనా నన్ను నమ్మి వచ్చింది కదా అంటే అమ్మ హర్ట్ అవుతుంది.
హ్మ్.
ఆ గొడవలోకి తీసుకురావద్దు.
ఓకే.
అదే తెలివి అంటున్నా.
హ్మ్.
ఇంటెలిజెన్స్ is, నీకు తెలుసు వీళ్ళిద్దరూ ప్రేమ గురించే అడుగుతున్నారు, వాళ్ళేమి నన్ను నాశనం చేయడానికి అడగట్లే.
హ్మ్.
మా అమ్మ నన్ను నాశనం అయిపోవాలని చూడదు, నా భార్యని నాశనం. ఇద్దరూ ప్రేమపూర్వకంగానే గొడవ పడతారు.
ఓకే.
నేను రెగ్యులర్గా జరిగేది ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్.
హ్మ్. హ్మ్.
That ఒక చీర కొన్నారు, ఏదో కొనుక్కోవడానికి వెళ్ళారు, ఈమె ఒక కలర్ అంది, ఆమె ఒక కలర్ అంది.
ఓకే.
ఓకే, వీరు ఏది డిసైడ్ చేయాలి? తల్లికి చెప్తే భార్య ఫీల్ అవుతుంది, భార్య చెప్తే, అలాంటి సీన్లు రాకుండా ఉంటేనే నయం.
<chuckles>
అదే కర్మ అంటా నేను. అదే కర్మానుసారం మన గొడవలు రావడానికి గల కారణం.
Okay.
At the same time నేను ఇలాంటి డెసిషన్ చెప్పను, అది your choice అని ధైర్యంగా ఒక అడుగు పక్కనకి వేయడం కూడా, అంటే నీకు నేనంటే ఇష్టం లేదా అంటే క్లియర్ కూర్చోబెట్టి చెప్పాలి.
హ్మ్.
ఇష్టానికి దీనికి సంబంధమే లేదు.
మనం ఎంత క్లారిటీగా ఉంటామో అంత బాగుంటుంది. People will pull us into their emotional drama and hit us.
Yeah! Okay.
అక్కడ కొడతారు మనకి, ఎమోషనల్ డ్రామాలో గుంజుకెళ్తారు. అందుకని లైట్ చేసేయాలి అది. అసలు అక్కడక్కడ దాన్ని వదిలించేయాలి.
కానీ చెప్పగలమా నిజంగానే? నేను రాను, నన్ను ఇన్వాల్వ్ చేయకండి, ఏ చీర కావాలో మీరు కొనుక్కోండి అని చెప్పగలరా?
చెప్పండి అంటున్నా. ఒకసారి, రెండు సార్లు, మూడోసారి వాళ్ళకి అర్థమైపోతుంది నేను డిసైడ్ చేయడు, మీ ఇష్టం అని. కొన్ని గొడవల్లోకి పడద్దు. నిజంగా అలాంటి సందర్భం వస్తే చాలా difficult for a man to solve it.
Yes.
Okay, చూస్ చేసుకోవాలంటే ఎప్పుడూ తప్పే.
ఒకరిని చూస్ చేసుకోవాలి అంటే ఇట్స్
అది ఆ మదర్కి ఆ భార్యకి ఉండాల్సిన విచక్షణ అది నా ఉద్దేశంలో. దట్ మా ఆయన ఎట్లా డిసైడ్ చేస్తాడు, అమ్మాయి ఎక్కువ ఇంపార్టెంటా నేను ఎక్కువ ఇంపార్టెంటా అనే క్వశ్చన్ ఏ భార్య వేయకూడదు. నీ భార్య ఎక్కువ ఇంపార్టెంటా నేను ఇంపార్టెంటా నీ అమ్మ వెయ్యకూడదు.
అంటే there is this theory కదా, మా అమ్మని చూసుకోవడానికి వాళ్ళ ఆయన ఉన్నాడు, నా భార్యను చూసుకోవడానికి నేనున్నాను.
ఏదన్నా కానీ భార్య పొజిషన్ వేరే, మళ్ళీ అమ్మ పొజిషన్ వేరే.
అవును.
వాళ్ళ ఆయన ఉండుండొచ్చు, కానీ కొడుకుగా ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
ఎస్.
ఈయనకి ఆ అమ్మాయికి మళ్ళీ కొడుకు పుట్టి వాడు చూసుకోవచ్చు, కానీ యాజ్ ఎ భర్తగా రెస్పాన్సిబిలిటీ వేరుంటుంది. చాలా సింపుల్ అండ్ క్లియర్. దాన్ని కావాలని కన్ఫ్యూజ్ అవుతాం, కన్ఫ్యూజ్ చేస్తారు అండ్ దాన్ని గొడవగా మారుస్తారు కొంతమంది.
యాహ్!
సో తెలివైన వాడు ఏం చేస్తాడంటే భార్యతో ఉన్నప్పుడు full 100% attention and explain her, take her into confidence. మా ఆయనకి తెలుసు నన్ను ఎలా ప్లీజ్ చేయాలో అని తెలిసినప్పుడు అన్నీ బాగుంటాయి. అండ్ నేను చెప్తున్నది అంత ప్రేమ గేమ్, లవ్ అని అనుకునే గేమ్, లవ్ అని అనుకునే గేమ్.
ఓకే. అనుకునే గేమ్.
సో తనకి ఎలాంటి కైండ్ ఆఫ్ లవ్ ఇష్టమో అది చేయాలి, తల్లికి ఎలాంటి కైండ్ ఆఫ్ లవ్ ఇష్టమో అటెన్షన్ ఇష్టమో అది చేయాలి.
ఓకే.
That ఆ తెలివి రానివాడు నిజంగా పెళ్ళి దాంట్లో స్ట్రగుల్ అవుతాడు.
హ్మ్.
ఓకే, దానికి చాలా నిజంగా మెచ్యూరిటీ ఆఫ్ థింకింగ్ అవసరం.
హ్మ్.
లేకపోతే చాలా గొడవలు మా దగ్గర తల్లి ఒప్పుకోదండి. వాళ్ళిద్దరు ఏమన్నా అంటే చాలు సార్, వాళ్ళిద్దరూ మంచిగా రెడీ అయిపోయి సినిమాకి వెళ్ళిపోతారు. నేను ఉన్నాను వీకెండ్ అంతా ఖాళీ కూర్చుని ఉంటామండి, కనీసం 10 నిమిషాలు నాతో మాట్లాడాలంటాడు. ఇతను అబ్బాయిని అడిగితే రోజంతా మాట్లాడుతూనే ఉంటాను సార్, వీడియో కాల్ చేస్తూనే ఉంటాను సార్, ఇంకెంత మాట్లాడాలి సార్ అని. అండ్ అటు భార్య కూడా నేను ఆఫీస్కి వెళ్ళిపోతామండి, సాయంత్రం వచ్చే మాకు 2 hours time దొరుకుతుంది. ఇటు చిన్నవి ఉంటాయి, దాన్ని ఎవరు తేల్చలేరు తెలుసా, ఎటు ఎవరు ఒప్పుకోరు, నేను తప్పు అని ఎవరు ఒప్పుకోరు.
హ్మ్. యెస్.
సో అందుకనే స్టార్టింగ్ నుంచి NO చెప్పడం మహాద్భుతమైన పని, అది అందరూ చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
Draw your boundaries. ఇలాంటి గొడవల్లో నేను తలపెట్టను, that is your life, your headache, you should solve.
హ్మ్. Okay.
ప్రతి దానికి ఎమోషనల్ డ్రామాలోకి వెళ్ళపోవద్దు, ప్రతి దానికి అంత సీన్ లేదు అనేది క్లియర్గా చెప్పాలి.
హ్మ్.
కొన్ని కొన్ని చోట్ల మనం ఎమోషనల్గా ఇన్వాల్వ్ అయ్యి మనం మూర్ఖత్వంలోకి వెళ్ళకూడదు.
ఓకే.
ఓకే, తల్లి గొప్పది కదా, తల్లి అంటే చాలా గొప్పది అంటే భార్య గొప్పది కదా, భార్య అంటే చాలా గొప్పది అని గొడవలు వస్తాయి.
హ్మ్.
అందుకని ఇద్దరూ గొప్పవాళ్ళే, ఇద్దరిని మేనేజ్ చేయడం తెలివైన పర్సన్ యొక్క లక్షణం.
ఓకే. హ్మ్.
అటు ఏదైనా కానీ, ఇటు ఆఫీస్లో హైరార్కీ గురించి సంబంధించింది కానీ, లేకపోతే ఇంట్లో పిల్లలు అబ్బాయి అమ్మాయి అన్నప్పుడు పిల్లల గురించి కానీ, ఏదైనా కానీ ఆ బ్యాలెన్సింగ్ రావడం కోసమే నీ తెలివి వాడాలి.
హ్మ్.
మిగతా టైం అంతా వాడపోయినా పర్లేదు, కానీ ఇలాంటి విషయంలో తెలివి వాడుకోవాలి.
కానీ ఆల్మోస్ట్ ప్రతి రిలేషన్‌షిప్‌లో NO చెప్పలేకే స్టార్టింగ్‌లో అందరిని ఒప్పించాలని ఇదితో ఉండి, తర్వాత NO చెప్పలేక విడిపోయే రిలేషన్‌షిప్స్ గూడా చాలా ఉన్నాయి.
చాలా ఇబ్బంది, చాలా చాలా ఉంటాయి అట్లా. అందుకే ఫస్ట్ నుంచే మనము వాళ్ళని ఒప్పించి ఇష్టపడించడం కోసం అన్నీ yes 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 అని చెప్పి తర్వాత బాధపడ్డ వాళ్ళు ఉంటారు.
యెస్.
అందుకని this is my yeses, these are my nos, and ఆ నోస్ ఎస్ రెండు కలిపితేనే నేను.
ఓకే.
ఇలా ఇష్టమైతే ఇష్టంగా ఉందాం, లేదనుకో మరేం పర్లేదు, you are my nice friend, I'm your nice friend, finish.
హ్మ్. Okay.
ఇంత తెలివిగా హుందాగా ఉన్నవాడు సంతృప్తిగా బ్రతుకుతాడు.
హ్మ్.
లేదు నాకు దోశ ఇష్టం అయినా నీకోసం మారాను ఇడ్లీ అంటే ఎన్ని రోజులు తింటావు ఇడ్లీ? 10 రోజులు తింటావు, సంవత్సరం తింటావు, రెండు తర్వాత ఏదో రోజు దోశ కావాలని బయటపడుతుంది. ఎగ్జాంపుల్ చెప్తాను. అట్లాగా you cannot hide your yes and nos for very long time.
Real emotion. హ్మ్.
So ఇది చాలా ఇంపార్టెంట్. ఇక ఆఫీసుల్లో వాటిలోకి వస్తే మాత్రం బయట ఎనీవేర్ నీ ఫస్ట్ సర్కిల్ కాకుండా, ఫస్ట్ సర్కిల్ అంటే అమ్మా నాన్న భార్య పిల్లలు, ఈ ఫస్ట్ సర్కిల్ కాకుండా బయట ఏదైనా NO చెప్పడం ధైర్యంగా it is your right.
అవును. హ్మ్.
హ్యాపీగా NO చెప్పచ్చు.
హ్మ్.
ఎవరెవరు ఏమేమి అనుకుంటారో అని లిస్ట్ రాసుకుని గోడల మీద అంటే దీని మీద రాసేసి వెళ్ళరా బాబు దాచిపెట్టుకుంటా అని చెప్పాలి. Waste of time. అసలు వాళ్ళకి NO చెప్పలేక ఇరుక్కుపోయానండి, ఏదో షూరిటీ సైన్ పెట్టి వాడికి NO చెప్పలేక సైన్ పెట్టానండి అన్నవాళ్ళు మస్తు మంది మా దగ్గరకు వచ్చి ఏడుస్తారు.
హ్మ్. అవును.
NO చెప్పలేక NO చెప్పలేక అలాంటివి వద్దు.
హ్మ్.
NO చెప్పడం అలవాటు చేసుకోవాలి. నీ ఈగోని పక్కన పెట్టి NO చెప్పాలి.
కానీ ఆఫీస్‌లో NO చెప్పలేక ఇంట్లో ఎళ్లి భార్య మీద అరిచేస్తా ఉంటారు.
ఎల్లార్చే వాళ్ళు ఉన్నారు. అదే అన్న, వేరెవర్ you say ఎమోషనల్గా నువ్వు ఇక్కడ కాకపోతే ఇంకో చోట దొరికిపోతావు.
ఆ! యెస్.
అందుకే ఎమోషనల్గా స్ట్రాంగ్ ఉండడం అంటే అర్థం అన్ని చోట్ల నీ ఎమోషనల్ బ్యాలెన్స్ని నువ్వు క్లియర్గా ఈక్వల్గా మేనేజ్ చేసుకోవాలి. ఆ క్లారిటీ ఆఫ్ థింకింగ్ లేకపోతే ఇరుక్కుపోతావు.
హ్మ్.
NO చెప్పలేక ఫ్రెండ్స్తో ఒక అబ్బాయి నైట్ 11:30 12 అయినా సరే ఏ ఫ్రెండ్స్ లైఫ్ అంటే ఎంజాయ్ చేయాలి మామ అని వాడు బయటకు తీసుకెళ్తాడు 11:30కి 12కి.
హ్మ్.
వాడు అప్పటిదాకా వర్క్ చేసి వచ్చి 8 o'clock అయినా 11:30కి ఫ్రెండ్స్ ముందు NO చెప్పలేక బండి మీద ఎక్కువ నిజంగా నేను ఎంజాయ్ చేయట్లేదేమో అని వాడు 11:30కి రోడ్ల మీద తిరిగి పొద్దున మళ్ళీ 4 o'clock వచ్చి పడుకుని మళ్ళీ 7:30 8 o'clock office కురికి హెల్త్ పాడు చేసుకునేవాడు ఉంటారు.
హ్మ్. హ్మ్.
కానీ అలాంటి ఫూలిష్నెస్లోకి పడకుండా NO అనేది ఒక గొప్ప వరం. కొన్ని NO చెప్పడంలో it's strength.
Yeah!
And ఒక ఫెంటాస్టిక్ పాయింట్ చెప్తాను ఇక్కడ. ఒక మ్యాన్కి NO చెప్పడం టెస్టాస్ట్రోన్ బూస్టింగ్, ఒక ఉమెన్కి NO చెప్పడం ఈస్ట్రోజన్ బూస్టింగ్ అవుతుంది.
హుహు.
Your energy will be high when you can stand and say no.
oh!
నాకు ఇది నచ్చదు, నాకు ఇది వద్దు అని చెప్పడం it's a strength within yourself.
హ్మ్. పొగరు అనే పేరు గూడా వస్తుంది. అనుకున్నా పర్లేదు అనుకోరు కదా చాలామంది.
ఇంకొక మాట చెప్పనా, ఏమీ చెయ్యకపోయినా ఏదో పేరు పెడతారు.
ఆ! Yes. It's true.
Yes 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 చెప్పినా వీడు వేస్ట్ గాడరా, అన్నిటికీ తల ఊపుతాడురా అని చెప్తారు. అన్నిటికీ తల గంగిరెద్దురా వీడు అంటారు, ఏదన్నా అంటారు.
Yes.
సో అందుకని మనకు పొగరు అనుకొని ఏదైనా చెప్పే విధానంలో అయ్యో నో అండి అని చెప్పడంలో చాలా బాగుంటుంది. మన ఫీలింగ్ వెరీ ఇంపార్టెంట్ ఇక్కడ. మన feeling need not be hurting to others.
Yeah!
నా ఇష్టం, నో అంటే నో అనే అవసరం లేదు.
హ్మ్.
But you can say that in a very subtle manner. చాలా మంచిగా చెప్పచ్చు. And me no is a very strict no.
హ్మ్.
నేను ఒకసారి నో అన్నాక, నేను ఉపవాసం చేస్తున్న రోజున నేను తినను అన్నాక వాడు నా నోట్లో కుక్కినా నేను తినలేను.
Yeah!
Because I have a standard.
హ్మ్.
So నా నోకి ఒక స్టాండర్డ్ ఉంది, ఆ స్టాండర్డ్ నో.
హ్మ్. అబ్బాయిలు అమ్మాయిల విషయంలో గూడా ప్రేమిస్తున్నా, ప్రేమిస్తున్నా అని వచ్చి వెనకబడతారు. ఒకసారి నో చెప్తే it's a no గదా! లేదు రేపు నేను మనసు మార్చుకుంటావేమో, నేను వెయిట్ చేస్తాను. నువ్వు పర్లేదు, నేను నీకు ఆప్షన్ ఇస్తున్నా, వెయిట్ చేస్తా నేను నీకోసం.
అలాంటి ఫూలిష్ ఫెలోస్ వాళ్ళ జీవితంలో ఒక పర్పస్ ఉండదు, వాళ్ళకు లైఫ్ ఉండదు.
హ్మ్.
They just live for something else. And అది నిజము కాదు.
హ్మ్.
అలా నో చెప్పాక కూడా వెనకాల తిరుగుతున్నాడు, వెనకాల పడుతున్నాడు అంటే they just failures, waste fellows.
హ్మ్.
ఒకసారి నో చెప్పాక నీకు నిజంగా అమ్మాయి ఇష్టం ఉందనుకో, మనసులో పెట్టుకో.
హ్మ్.
You don't, ఒక్కసారి నో అనేసాక మళ్ళీ వెనక్కి వెళ్ళకూడదు. ఒక real man will never do that.
Yes.
Okay, real man will never do that. మంచిగా ఫిజిక్ బిల్డప్ చేసుకుంటాడు, మంచి ఫోకస్ బిల్డప్ చేసుకుంటాడు. రేపు పొద్దున ఆమె ఆ నోని ఎస్ చేసుకుని వచ్చిన అదే రేసు చెప్తే అప్పుడు చూద్దాం, అంతవరకు నేను చూడను.
హ్మ్.
అది fix. That is a real man who can do.
yeah!
రోజు వెంటబడి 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 వెళ్ళి చెప్తున్నాడంటే వాడికి ఏం పని పాట లేక చేస్తున్నాడు ఆ పని. రియల్ లైఫ్లో గోల్ ఉన్నా, లక్ష్యం ఉన్నా, లేకపోతే వాళ్ళ మీద వాళ్ళకి ఆ హ్యూమన్ సెన్స్ ఉన్నా, they will never do that.
హ్మ్. Yeah!
అలా వెంటబడి చేస్తున్నారంటే వాడికి ఏ పని పాట లేదు. There is no goal, there is no direction, there is no purpose. అంటే ప్రేమ కదా, ప్రేమ గుడ్డిది కదా, పిచ్చిది కదా, కుంటిది కదా, ముష్టిది కదా అన్నట్టుగా చేస్తారు.
హ్మ్. సినిమాలో డైలాగులు గూడా అలానే ఉంటాయి.
సో అది హ్యాండిక్యాప్ తనంగా అయిపోకూడదు. నిజంగా కాళ్ళు చేతులు లేకపోయినా, కళ్ళు లేకపోయిన వాళ్ళు కూడా వాళ్ళంతట వాళ్ళు బ్రతికి వాళ్ళ స్ట్రెంగ్త్ చూపిస్తున్న రోజుల్లో ఎవరో ఒక అమ్మాయి నచ్చింది కాబట్టి నేను వెనకాలే పడతా, మా మీద యాసిడ్లు పోస్తా, వెంట పడతా, టార్చర్ పెడతా, ఫోన్లలో మిస్డ్ కాల్స్ ఇస్తా, ఇన్స్టాలో వెంట పడతా.
హ్మ్.
ఈ రోజులు ఎంతమంది వస్తున్నారు మా దగ్గరికి, ఇన్స్టాలో వెంట పడతా వెంట పడతా వెంట పడతా. అరే what non sense రా, ఎన్ని రోజులు ఇట్లా, ఎన్ని రోజులు అలాగా వాళ్ళు నో అన్నా కూడా, నీ మెసేజ్లు చూడకపోయినా, బ్లూ టిక్లు వచ్చినా కూడా నీకు రిప్లై అయిపోతే that's a no, that's a bloody damn it no.
Yes. No.
దాన్ని ఎందుకు వెంటపడి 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 ఆ మెసేజ్లు మళ్ళీ మళ్ళీ పంపించి ఎందుకు అలాగా దాన్ని ప్రొలాంగ్ చేస్తారు?
హ్మ్.
నీకంటూ get a life for yourself. Win ఎలా విన్ అవ్వాలంటే, and no is a great strength.
Yeah!
That ఒకసారి నాకు నో వస్తే వాళ్ళు నా వెనకాల ఎస్ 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 అని పరిగెట్టేదాకా నేను ఎదుగుతా.
Yeah!
That's the thrill.
spirit అలా ఉండాలి.
అది ఎంత బాగుంటుంది తెలుసా? అప్పుడెప్పుడో నాకు కాలేజ్లో టైంలో నేను వెంటబడితే NO చెప్పింది. దాని తర్వాత I grown so much vertical, ఇట్లా ఎంత పెద్దవాడిని అయిపోయానంటే ఇప్పుడు అలాంటి అమ్మాయిలు అలాంటి వాళ్ళు నా వెంట పడతారు.
అది చెప్పుకోవడానికి కూడా బాగుంటుంది.
మజా వస్తుంది కదా. That should be the spirit. అది నేను అబ్బాయి అమ్మాయి అయినా కానీ అమ్మాయి అబ్బాయి అయినా కానీ నేను బోత్ వేస్ చెప్తున్నా. నేను ఏ అబ్బాయినో అమ్మాయినో అనడం కాదు, బోత్ వేస్. ఎవరైనా సరే అలా చెయ్యకూడదు. ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ రోజుల్లో షార్ట్స్ కట్ అయ్యి వీడంతా అమ్మాయిల సపోర్టు, ఈడంతా అబ్బాయిల సపోర్టు అనే దాంట్లో తీసుకెళ్ళిపోతున్నారు, పాయింట్ మిస్ అయిపోతుంది. అందుకని I'm very very specific. ఎవరైనా కానీ a no is a no. And no చెప్పడం ధైర్యం, నో తీసుకోవడం is a ధైర్యం. ఎవరైనా నో నీకు జాబ్ లేదు అంటే అయ్యో నాకు నో అనేసాడే నో అనేసాడే కాదు, that's a no for them. వాళ్ళకి అది చాలా ఇంపార్టెంట్ అయ్యి ఉండొచ్చు. నేను కాకపోతే ఇంకా బెటర్ క్వాలిటీ పర్సన్ని తీసుకుంటారేమో, నేను I will not stay there, నేను నా క్వాలిటీ పెంచుకుంటా. That is the spirit మనం పిల్లలందరికీ నేర్పించాల్సింది ఇది. That no both sides. నీకు నో చెప్పాల్సినప్పుడు చెప్పు, ఎవరైనా నో చెప్పినప్పుడు హుందాగా తీసుకో. దట్ నేను హెల్ప్ చేయనురా నీకు నో అన్నాడంటే నాకు హెల్ప్ చేయరా, నాకు ఎవ్వరు హెల్ప్ చేయరా. ఇందులో చాలామంది యూత్ ఉన్నారు ఈ రోజులలో. మా అమ్మ నాన్న నాకు ఏ హెల్ప్ చేయలేదు సార్, చెయ్యరు. If it's a no from them, it's a no, you live your life, అంతే. అది నేర్చుకోవడం రావాలి. అందుకే no is very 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 important.
Okay, thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.